ఇప్పటిదాకా మనం 5 lakhs above చూసాం.
యా, చూసాం.
దీంట్లో తక్కువలో.
అండ్ దాని లోలో కూడా చూద్దాం. ఇది వచ్చేసరికి 2018 model Alto K10 VXI car. VXI అయినప్పటికీ it's single air bag car అనమాట. డ్రైవర్ కి ఎయిర్ బ్యాగ్ రావడం జరుగుతుంది. ఇంక ఇది very comfortable for ladies. Ladies drive చేసుకోనికి మంచిగా ఉంటుంది, కంఫర్టబుల్ గా, చిన్నగా. ఇది వచ్చేసరికి అరౌండ్ 52,000 తిరిగిందండి. It is also showroom recorded car. దీని ప్రైస్ వచ్చేసరికి 375 మనం కోట్ చేస్తున్నాం. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. అండ్ అలానే మన దగ్గర ఆటోమేటిక్స్ లో వచ్చేసరికి ఇట్లా గ్రాండ్ i10 కూడా ఉందండి. 2016 మోడల్ కార్. ఇది కూడా Asta top end car. Around 56,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ కార్. ఇది వచ్చేసరికి మనం 575 చెప్తున్నాం. ప్రైస్ నెగోషియబుల్ అవుతుందండి. ప్రతి కార్ది కూడా ప్రైజెస్ అని 100% డ్యామ్ షూర్ గా నెగోషియబుల్ చేస్తాము. అది చెప్పినవి ఏవి కూడా ఫిక్స్ ప్రైస్ కావు. వచ్చి ఇన్స్పెక్ట్ చేసి ఏదున్నా కానీ ఇదే కాదు, ఇప్పుడు మీరు చూస్తున్న కార్లే కాకుండా, ఇవి కాక మన దగ్గర ఇంకా బయట కూడా cars చాలా ఉన్నాయి.
డైరెక్ట్ గా వచ్చి చూసుకుంటే.
ఒకవేళ కస్టమర్ మా దగ్గరకు వచ్చి ఆయన రిక్వైర్మెంట్ క్రైటీరియా కానీ మనకి ఇస్తే మనం కొద్ది కొద్ది డేస్ టైం తీసుకొని వాళ్ళకి అరేంజ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు కనిపించే కార్లే కావు, ఇంకా చాలా cars కూడా ఉన్నాయి. అండ్
అంటే పర్టికులర్ గా నాకు ఈ మోడలే కావాలని వచ్చినా కానీ?
చాలా ఉంటాయి కదా. సో అట్లా ఇక్కడ అవైలబుల్ గా లేకున్నా మా సర్కిల్ లో ట్రై చేసి మా కొలీగ్స్ ని అడిగి అరేంజ్ చేయడం జరుగుతుందండి. At last we'll produce a car అట్లా.
మొత్తానికైతే కస్టమర్ని సాటిస్ఫై చేయటమే మీకు ఇంపార్టెంట్.
100% మనం వాళ్ళకి ప్రోడక్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకోటి 2015 మోడల్ అండి. ఇది వర్నా ఫ్లూడిక్. వర్నా ఫ్లూడిక్ లో SX optional. It's top end car. దీనిలో 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, పుష్ స్టార్ట్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, అన్ని ఉంటాయండి. It's completely loaded car. ఇది వచ్చేసరికి మనం ప్రైస్ కోటింగ్ 6,75,000 చెప్తున్నాము. Very good luxury sedan car అనొచ్చు మనము. Honda is known for the performance and engine silent. చాలా సైలెంట్ ఉంటుంది ఇంజిన్. పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంటుంది అండి. ఎవరికైతే డ్రైవ్ ఎంజాయ్ చేయాలనుకుంటారో Honda is a preferred brand. ఎందుకంటే దీనిలో పికప్ కానీ దీని పర్ఫార్మెన్స్ కానీ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. వెరీ గుడ్ ప్రిఫర్డ్ సెడాన్ అండి. చాలా బాగుంటుంది కార్ ఇది.
యాక్చువల్గా వెహికల్స్ కూడా ఆల్మోస్ట్ చూడడానికి మొత్తం న్యూ లుక్ లాగే ఉన్నాయి.
అంటే సి, బేసికల్లీ ఎట్లుంటది అంటే అది 5 years, 6 years, 7 years age car అయినా కూడా దాన్ని మేము రిఫర్బ్ చేసి పెట్టడం జరుగుతుంది. అంటే తీసుకున్న తర్వాత మా మెయిన్ స్కోప్, మా మెయిన్ ఏమైందంటే తీసుకున్న కస్టమర్ కి ఇబ్బంది రావద్దు. అది మా మెయిన్ మోటివ్. అందుకోసమే దానికి ఏమైనా చిన్నవి ఏమైనా ఉన్నా, రిపేర్స్ ఏమైనా ఉన్నా కూడా దాన్ని ప్రాపర్ గా రెక్టిఫికేషన్ చేసి మేము ప్రోడక్ట్ సేల్ చేయడం జరుగుతుంది. అంతే తప్ప యాజ్ it is అదే కండిషన్లో ఇవ్వడం జరగదు.
ఓకే,
ఎవరు కూడా ఇబ్బంది పడద్దు కాబట్టి.
కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇక్కడ ఇంపార్టెంట్.
అట్లా. యా, 101% అండి. ఎందుకంటే కస్టమర్ లేనిది మా బిజినెస్ లేదు, మేము లేము.
ఎస్, అవును
సో వాళ్ళని దృష్టి పెట్టుకొని మేము కార్లు అమ్మడం జరుగుతుంది, అంతే తప్ప ఒక మాకు ప్రాఫిట్ వస్తుంది కదా అని చెప్పి ఏది పడితే అది అమ్మితే కనుక మేము లాంగ్ రన్ కి మేము ఉండలేము, షార్ట్ రన్ కి ఆ ప్రాఫిట్ అనేది.
అవును అవును.
సో మా మైండ్ లో ప్రాఫిట్ అనేది 100% ఏ బిజినెస్ మ్యాన్ కైనా ఉంటది, అదొక సెకండరీ థింగ్.
ఉంటుంది.
కానీ customer satisfaction is my primary object అన్నమాట.
అదే రిపీటెడ్ కస్టమర్ వచ్చాడు అంటేనే అది ఒక
అదే చెప్తున్నా కదండి నేను, 20 20, for example 20 cars అమ్మిన పర్ మంత్, దానిలో 10 cars అయితే నా రిపీటెడ్ కస్టమర్సే, 10 cars నా కొత్త కస్టమర్స్. సో నా బేసికలీ 50% బిజినెస్ అనేది రిపీటెడ్ కస్టమర్స్ తోటి అవుతుంది.
ఎస్.
సో అందుకోసమే I maintain the rapport with the customers అట్లా అనమాట. ఇంకా మీరు చూసుకోవచ్చు.
అంటే మనం ఎంత క్వాలిటీ ఇవ్వగలిగితే అంత కస్టమర్ పెరుగుతారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అండి. మనం ప్రోడక్ట్ కరెక్ట్ ఇస్తే మనకు మంచి అవుట్పుట్ వస్తుంది, లాంగ్ రన్ కి బాగుంటది.
ఇది ఈ వెహికల్ ఎంత బాగుంది అంటే చూడడానికి బుజ్జి బుజ్జిగా భలే ఉంది, ఎల్లో కలర్ లో.
అవునండి, ఇది 2005 మోడల్ అండి. ఒక 1 ఇయర్ ఫిట్నెస్ ఉంది ఇంకా దీనికి. ఇది ఇప్పుడే ఇంతకు ముందే మనం అడ్వాన్స్ తీసుకోవడం జరిగింది.
ఓకే,
ఇది లో బడ్జెట్ లో 40,000 అంటే ఎవరికైతే బిగినర్స్ ఉంటారో వాళ్ళకి మంచి యూజ్ ఉంటుంది.
అంటే వెహికల్ ఎంత?
40,000 అండి, ఒక మోటార్ సైకిల్ కూడా రాదు ఆ ప్రైస్ లో.
40,000.
We gave this.
oh Super అసలు.
ఈరోజు అడ్వాన్స్ అయింది, ఇది బుక్ అయిపోయింది ఇది కారు.
ఓ సూపర్.
అంటే
అంటే యాక్చువల్ గా 40,000 అంటే ఇప్పట్లో బైక్ కూడా రావట్లా, అలాంటిది ఒక కారే వచ్చేస్తుంది.
బైక్ సెకండ్ హ్యాండ్ లో కూడా రాని పక్షాల్లో ఉంది బైక్. కారే వచ్చేస్తుంది అండి. అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అడ్వాన్స్ అయిపోయింది, రిజర్వ్ అయిపోయింది అది.
ఓ సూపర్ సూపర్. చూడటానికి కూడా భలే బుజ్జి బుజ్జిగా భలే ఉంది.
అవును, ఎగ్జాక్ట్లీ అండి. అవును, అంటే లెర్నర్స్ ఎవరైతే ఉంటారో నేర్చుకుందాం అని చెప్పి బిగినర్స్ వాళ్ళకి మంచిగా ఉంటది అది. ఎందుకంటే గ్రౌండ్ క్లియరెన్స్ బాగుంటది, సైజ్ కూడా చిన్నగా ఉంటది కాబట్టి వాళ్ళకి డ్రైవ్ పరంగా వాళ్ళు ఇబ్బంది పడరు. దీని మీద డ్రైవ్ చేసుకుని వాళ్ళు మళ్ళీ మాకు రీసేల్ చేసి మేము వేరే కారు కూడా మేము అప్పుడు ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఎస్ ఎస్ ఎస్.
ఇప్పుడు అట్లాంటివి చేసింది అది వాళ్ళు.
మరి ఇక్కడ ఈ వెహికల్స్ ఉన్నాయి.
Coming to this one, it's an Harrier car. ఇది వచ్చేసరికి 2020 మోడల్ అండి.
2020.
2020 model Harrier, 66,000 drive అయింది. Second owner, completely showroom track ఉంది కార్ కి. ఎక్కడేం రిపేర్స్ లో వెల్ వెల్ మెయింటైన్ కార్ ఇది. దీని సేఫ్టీ గురించి మనం మాట్లాడితే it has almost eight air bags in this. Front portion అంతా సెక్యూర్డ్ అండి, ఇంక్లూడింగ్ కర్టన్ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి దీనికి. సీట్ నుంచి ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, డాష్ బోర్డ్ నుంచి వస్తుంది, కర్టన్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. టాటా బేసికలీ ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే చాలా మంది ఒకప్పుడు సేఫ్టీ గురించి అంత ప్రయారిటీ ఇవ్వకపోతుంటే, కాకపోతే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లో ఈ రీల్స్ చూసి ఈ టాటా బ్రాండ్ ఏదైతే కార్ డ్యామేజ్ అవుతుందో, ఆపోజిట్ బ్రాండ్ కార్ చాలా ఎక్కువ డ్యామేజ్ అయిపోయి టాటా చాలా తక్కువ డ్యామేజ్ అవుతుంది.
ఎస్.
ఎందుకంటే టాటా 5 star rating safety car ఇది. బాడీ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటది. సో ఎవరికైతే సెక్యూర్ ఉండాలా, ఏం కావద్దు అనేటోళ్ళకి ఇది very well recommended SUV car.
ఇది ప్రైస్ మరి ఎంత ఉంది ఇది?
దీని ప్రైస్ మనం 16 lakhs చెప్తున్నాం, అది కూడా నెగోషియబుల్ అండి. It's not fix thing. And Harrier ఇది మన top end variant, dark edition car ఇది.
యాక్చువల్గా కొత్తది ఎంత పడుతుంది షోరూమ్ ప్రైస్?
షోరూమ్ లో XZ plus top end car అండి ఇది. అరౌండ్ మనకి ఇప్పుడు కొనాలంటే ఆన్ రోడ్ ఆల్మోస్ట్ 24 lakhs ఉంటుంది.
24 lakhs.
Yes, మనకి సన్ రూఫ్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. ఇవాళ రేపు చిన్నపిల్లలకి సన్ రూఫ్ కావాలంటారు కాబట్టి ఆ సన్ రూఫ్, మూన్ రూఫ్ ఉంటుంది, దీనికి రెండు ఉంటాయి. అండ్ అలాగే ఇది హ్యుందాయ్లో మనం ఎస్యూవీ సెగ్మెంట్ అంటే ప్రెసెంట్ మా మార్కెట్ లో most running successful car అంటే క్రెటా అండి ఎస్యూవీ సెగ్మెంట్ లో. ఇది వచ్చేసరికి 2019 Creta SX optional top end variant. మనకి 6 ఎయిర్ బ్యాగ్స్, దీంట్లో కూడా సన్ రూఫ్ వస్తుంది. అండ్ ఇంకొకటి దీని మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే తిరిగింది only 44,000 kilometer, very low reading car ఇది.
Okay.
దీని ప్రైసింగ్ వచ్చేసరికి మనం 14,95,000 చెప్తున్నాం. ప్రైస్ అనేది నెగోషియబుల్ అవుతుంది అండి, ప్రైస్ అనేది నెగోషియబుల్ అవుతుంది. అండ్ అంతేకాకుండా మన దగ్గర జీప్ కంపాస్ ఉందండి. It's very good 2 litre engine car. ఎవరికైతే డ్రైవ్ ఎంజాయ్ చేయాలంటే ఇది 2 litre engine, beautiful super pickup performance చాలా బాగుంటుందండి. It is also one of the strong car. ఇది వచ్చేసరికి తిరిగింది ఓన్లీ 65,000 అండి. Single owner own, completely genuine reading car. దీని ప్రైస్ వచ్చేసరికి మనం అరౌండ్ 14 lakhs చెప్తున్నాము. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. This is WRV అండి. ఈ WRV 2018 model car, petrol car, only 28,000 drive అయింది ఇది. విత్ సన్ రూఫ్ కార్ ఇది. 2 air bag, sun roof, steering controls అన్ని ఉంటాయి కార్ కి. దీని ప్రైస్ వచ్చేసరికి మనం అరౌండ్ 8.65 చెప్తున్నామండి. ప్రైస్ అనేది నెగోషియబుల్ అవుతుంది. And coming to our beast, this is Safari. ఇది చూస్తారు మీరు, 2022 మోడల్ సఫారీ అండి ఇది. 22 model Safari, only 44,000 kilometer drive అయింది. It's a diesel top end automatic car, XZA plus అండి ఇది. దీని సేఫ్టీ గురించి మాట్లాడినా కూడా దీనికి ఆల్మోస్ట్ 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Very well maintained car, single owner used. దీని ప్రైస్ వచ్చేసరికి ఇప్పుడు కొత్తది ఆల్మోస్ట్ 32 lakhs ఉందండి. మనం మాత్రం ఇది 22,75,000 కోట్ చేస్తున్నాం. ప్రైస్ 100% నెగోషియబుల్ ఉంటుంది. అండ్ దీని మీద 90 to 95% దాకా కస్టమర్ ప్రొఫైల్ బాగుంటే కనుక మనం ఫండింగ్ ఇప్పించగలుగుతామండి. Very well maintain car. ఇప్పుడు మీరు చూసారు, ఇవే కాకుండా ఇంకా మన దగ్గర చాలా cars ఉన్నాయి. ఒక్కసారి కనుక మీరు మా ఆఫీస్కి విజిట్ అయ్యి ఈ ఛానల్ పేరు కనుక చెప్తే బెస్ట్ బెస్ట్ రేట్లు ఇద్దాము, మంచి డిస్కౌంట్ చేసి బెస్ట్ రేట్లు ఇద్దాం.
Number కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయండి.
Please call me. And ఇంకోటి ఏమైనా గైడెన్స్ కానీ ఏమైనా కావాలన్నా కూడా cars గురించి any time you can call us.
Final గా మా ఆడియన్స్ కానీ మీ కస్టమర్స్ కానీ చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఏం చెప్తామంటే ఇప్పుడు మనం cars ఏమున్నా కూడా కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఆలోచన చేసి ఆ cars సేల్ చేస్తాం తప్ప మా ప్రాఫిట్స్ కోసం మేము ఆలోచన చేసి ఏది పడితే అదైతే అమ్మము.